ఓం శ్రీ సద్గురువే నమః. నేను మీ Numerolagist Vanaja. ఈరోజు టాపిక్ ఏమనగా, ప్రతి ఒక్కరూ కాల్ చేసి అడుగుతున్నారు, మేడం మీరు ఈ రింగులు ఎందుకు పెట్టుకున్నారు, ఈ రింగ్స్ అంతా ఎందుకు పెట్టుకున్నారు, ఇది ఫ్యాషన్ కోసం ఎందుకోసం అని పెట్టుకుంటున్నారు. ఈ తమ్నేల్ రింగ్స్ అంటే మీ దగ్గర మీ కోరికలు మీ ఆలోచనలు దృఢంగా గట్టిగా ఉండాలి, ప్లస్ మీ మైండ్ కంట్రోల్లో ఉండాలి అనే దానికోసం మీ డబ్బులు బాగా రావాలి, అట్లే వచ్చిన డబ్బులు నిలవాలి అని తంబు రింగ్స్ వేసుకుంటారు. ఒక్కటే లేడీస్ అయితే లెఫ్ట్ హ్యాండ్కి వేసుకోండి, ఒక్క రింగే వేసుకోండి పర్వాలేదు. జెంట్స్ అయితే రైట్ ఫింగర్కి వేసుకోండి. అలాగే తాబేలు రింగు తల పైకి ఉండేటట్టు వేసుకోండి, తల కిందకు ఉండేటట్టు వేసుకుంటున్నారు చాలా మంది. ఇటు సైడ్ వేసుకోకూడదు, ఏలుకి ఇటు సైడ్ ఎగబాకేటట్టుగా వేసుకోవాలి. మీ తాబేలు రింగ్ ఆడవాళ్ళైతే లెఫ్ట్ హ్యాండ్కి ఈ ఫింగర్కి, రింగ్ ఫింగర్కి, మగవాళ్ళైతే ఈ ఫింగర్కి, రైట్ హ్యాండ్లో రింగ్ ఫింగర్కి వేసుకోండి. ఆ తాబేలు అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, అందువల్ల ఆ తాబేలు రింగ్ని ధరిస్తారు. ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, ఏం వచ్చినా తాబేలు అనేది ఒక స్టాండర్డ్గా ఉంటుంది కాబట్టి, దృఢంగా ఉంటుంది కాబట్టి తాబేలు రింగ్ వేస్తారు. నెక్స్ట్ మీరు సంపాదించిన మీ కష్టార్జితం నిలబడాలి, మీ కష్టార్జితం మీ చేతిలో 10 రూపాయలు నిలబడాలి అంటే మాత్రం కంపల్సరీ తాబేలు రింగ్ ప్రతి ఒక్కరు ధరించండి. ఆ సిల్వర్ అయిపోని, గోల్డ్ అయిపోని, ఎందులైనా ధరించండి. అది ధరించుకోవాల్సింది ఏ రోజు ధరించాలి మేడం అని అడిగారంటే ఈ 3/10/2024 3 and 3 super code వస్తుంది. ఈ 3 and 3 super code ఉండేటప్పుడు 4 5 6 టైం ఉండేటప్పుడు 4 5 6 అది ఏఎం అన్నావని, నెక్స్ట్ పిఎం అన్నావని ముందుగా మీరు పర్చేస్ చేసి పెట్టుకోండి. ఈ టైంలో గోల్డెన్ టైం స్టార్ట్ now అని చెప్పుకొని రింగ్ మాత్రం వేసుకోండి. గోల్డెన్ టైం స్టార్ట్ now అని ఈ టైంలో ఈ మార్నింగ్ 4 5 6 అయిపోయిన ఈ డేట్లో 3/10/2024 ఈ డేట్లో తాబేలు రింగు, ఈ తమ్ రింగు కావాలంటే మా గురువు గారి దగ్గర లోషు గ్రిడ్ రింగులు కానీ ఉన్నాయి. కావాలంటే కాల్ చేసి మా గురువు గారు బాబా పాండురంగం గురువు గారు కాల్ చేసి పర్చేస్ చేసుకోండి. లేదు మేడం మాకు దొరకలేదు అంటే ప్రజెంట్కి అయితే నార్మల్ వేసుకోండి. మీరు కొంచెం గ్రోత్ అయినాక మళ్ళీ మీరు గోల్డ్ అయిపోయినా ఎందులో అయిపోయినా చేసుకుందరు. ఈ డేట్కి అయితే మాత్రం మర్చిపోవద్దండి, అందరూ ఆ డేట్కి తీసుకొని వేసుకోండి. అవి వేసుకుంటే డబ్బులు స్టాండర్డ్గా ఉంటాయి మీ దగ్గర, మీరు కష్టపడిన డబ్బులు ఉంటాయి. అంతేగాని ఎక్కడ ఏమి రాత్రికి రాత్రే కుబేర్లు అయిపోరు, ఎక్కడ సోంబేర్లుగా తిని పడుకుంటే ఏమి సాధించలేరు. ప్రతి ఒక్కరూ మార్నింగ్ ఈ టైంకి లేచి ఈ టైంకి మీరు లేచి చూసుకునేలాగా చేసుకోండి. ఏదో ఒకటి మీ బిజినెస్ ఈ టైంలో స్టార్ట్ చేసేలాగా చూసుకోండి. ఏ బిజినెస్, చిన్న పని పెద్ద పని ఎలాంటి పని అయినా పర్వాలేదు, ఏ పనినైనా గౌరవంగా ప్రేమగా ఆప్యాయంగా చేసుకొని మీ బిజినెస్కి మంచి మొబైల్ నెంబర్లు పెట్టుకొని మంచి బిజినెస్కి మంచి పేరు పెట్టుకోండి, లక్కీ నేమ్ పెట్టుకోండి. అన్ని లక్కీ నెంబర్ ఉన్నాయా లేవా చెక్ చేసుకోండి. ఆ టైంలో స్టార్ట్ చేయండి. మీరు ఒక 5-10 వేల స్టార్ట్ చేసిన కుబేర్లు అవుతారని మాత్రం కంపల్సరీ చెప్పగలుగుతాను. ఆ డేట్లో మాత్రం కంపల్సరీ ఈ డేట్కి మాత్రం 3 and 3 ఈ కోడ్లో రింగ్స్, అలాగే watch, gold watch compulsory gold watch పెట్టండి. గోల్డ్ వాచ్ కూడా ఈ డేట్లో పెట్టుకోవచ్చు. ఈ డేట్లో 3 and 3 అనేది gold watch compulsory gold watch కూడా పెట్టుకోండి. చిన్న చిన్న ప్రైజ్ పెద్ద ప్రైజ్ అయిపోండి, గోల్డ్ వాచ్ కంపల్సరీ నంబర్లు ఉన్నారు 1 2 3 1 2 3 1 to 12 ఉండే వరకు 1 2 3 ఉండేలాగా నంబర్లు చూసి అలాంటి వాచ్ తీసుకొని ఈ డేట్లో వాచ్ రింగ్ పెట్టుకోండి కంపల్సరీగా. Okay, thank you. Please like, share and comment.